నమస్కారం. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ప్రసిద్ధి చెందిన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఎన్నో పుణ్యక్షేత్రాల గురించి మనకు తెలిసే ఉంటుంది. అయితే రామాయణ కథతో ముడిపడి ఉన్న త్రేతాయుగం నాటి శ్రీ ఆంజనేయ స్వామి వారి మహిమాన్విత పుణ్యక్షేత్రం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. అదే శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి పుణ్యక్షేత్రం. ఈ వీడియోలో మనం శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి పుణ్యక్షేత్రానికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, ప్రసిద్ధ వరసిద్ధి వినాయక క్షేత్రమైన కాణిపాకం దేవస్థానం నుండి పది కిలోమీటర్ల దూరంలోనూ శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి క్షేత్రం లొకేట్ అయి ఉంది. ఈ క్షేత్రంలోని సంజీవరాయ పుష్కరిణి త్రేతాయుగం నాటిదైతే ఈ ఆలయం మాత్రం చోళరాజులు నిర్మించారని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. మరి ఈ అర్ధగిరి క్షేత్రం గురించిన ప్రాచీనతతో పాటు మరి మహిమాన్విత విశేషాలు తెలుసుకుందాం రండి. ఈ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి ఆలయం ఎంత ప్రసిద్ధి చెందినదో ఈ క్షేత్రంలోని సంజీవరాయ పుష్కరిణి కూడా అంతే ప్రసిద్ధి చెందినది. ఈ పుష్కరిణిలోని నీరు సేవిస్తే ఆ నీటిలోని వనమూలికల ప్రభావంతో వ్యాధులు నయం కావడమే కాకుండా మనోవాంఛలు కూడా నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ అర్ధగిరి క్షేత్రం వెనుక రామాయణ కథ ముడిపడి ఉందని మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో రామరావణుల మధ్య జరిగిన యుద్ధంలో రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు సంధించిన బాణాలకు లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అప్పుడు లక్ష్మణుడు మరణించాడని రాముడు చింతాక్రాంతుడవుతాడు. అప్పుడు సంజీవిని మొక్క తెచ్చి లక్ష్మణుడికి వాసన చూపిస్తే స్పృహ వస్తుందని అక్కడ కొందరు చెబుతారు. మరి సంజీవనిని తేవడానికి ఆంజనేయ స్వామి బయలుదేరతాడు. సంజీవిని పర్వతం చేరి సంజీవిని మొక్క ఎక్కడుందో తెలియక పర్వతాన్ని పెకలించి తీసుకుని బయలుదేరాడు. అలా ఆంజనేయ స్వామి ఆ పర్వతాన్ని తీసుకువెళ్తుండగా అర్ధకొండ విరిగి పెళపెళ రాలడంతో నేల మీద పడింది. ఆ కొండ పడిన ప్రాంతంలోనే అర్ధగిరి అనే గ్రామం వెలసింది. ఆ గ్రామమే అరగొండగా మారిందని చరిత్ర చెబుతుంది. అలా ఆంజనేయ స్వామి వారి చేతి నుండి జారిపడ్డ అరగొండలోని వనమూలికలతో నిండిన సంజీవరాయ పుష్కరిణి సహజసిద్ధంగా ఏర్పడింది. ఆ తరువాత త్రేతాయుగంలో సంజీవని సోకగానే తొమ్మిది నిమిషాల వ్యవధిలో లక్ష్మణుడు మేల్కొన్నాడు. త్రేతాయుగంలో తొమ్మిది నిమిషాల కాలం కలియుగంలో తొమ్మిది నెలల కాలానికి సమానం. అంటే సంజీవరాయ పుష్కరిణిలోని తీర్థాన్ని వరుసగా తొమ్మిది పౌర్ణమి రోజులు సేవిస్తే సకల శుభాలు కలిగి సకల రోగాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. మరి ఇక్కడి ఈ తీర్థమే కాకుండా ఈ క్షేత్రంలో వీచే గాలి కూడా ఔషధయుక్తమైనదని, అర్ధగిరి క్షేత్ర సందర్శనం పూర్వజన్మ సుకృతం అని, వెయ్యి జన్మల పుణ్యఫలం అని భక్తుల విశ్వాసం.
అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారిని కశ్యప మహర్షి వారు ప్రతిష్ఠించారని ఇక్కడ పూజారి గారు చెప్పారు. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ గుడిలో తొలి సూర్యకిరణం శ్రీ వీరాంజనేయ స్వామి వారి పాదాలపై పడి కొద్దిసేపటికి నడుముపై భాగాన్ని, తర్వాత శిరస్సును తాకి అంతరార్థమైపోతుందట. ఉదయం ఏడు గంటలలోపు ఇలా జరుగుతుందని ఇక్కడి పూజారి గారు చెప్పారు. మరి అప్పటి వాస్తు నిపుణులైన శిల్పుల ప్రతిభకు ఇది నిదర్శనం. ఈ క్షేత్రంలో ఉచిత దర్శనంతో పాటుగా ఆకు పూజ మరి ప్రత్యేకమైన అర్చనల కోసం టికెట్లు కూడా లభిస్తాయి. ఆ వివరాలు ఈ బోర్డు మీద ఉన్నాయి, గమనించండి. ఎంతో ప్రాచీనమైన శ్రీ సంజీవరాయ కోనేటిలోని పవిత్ర తీర్థాన్ని సేకరించడానికి భక్తులు కోనేటిలోనికి దిగడం కష్టసాధ్యమైనటువంటి పని కనుక దేవస్థానం వారు శ్రీ సంజీవరాయ కోనేటిలోని పవిత్ర తీర్థం భక్తులు సేకరించి సేవించడానికి అనుకూలంగా ఇక్కడ ఇలా ఏర్పాటు చేశారు, గమనించండి. త్రేతాయుగంలో శ్రీ సీతారాముల పాదపద్మాల వద్ద జన్మ పావనం చేసుకున్న అంజనీపుత్రుడైనటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు వెలసినటువంటి ఈ అర్ధగిరి పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా సందర్శించి ధన్యులు కండి. అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి క్షేత్రం ప్రతి మంగళవారము మరియు ప్రతి పౌర్ణమి రోజు, ఇంకా అంతేకాకుండా శ్రీ హనుమత్ జయంతి రోజున కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉండడమే కాకుండా మామూలు రోజుల్లోనూ మరి వారాంతపు సెలవుల్లో కూడా భక్తులతో ఈ క్షేత్రం కిటకిటలాడుతూ ఉంటుంది. మరి అంతేకాకుండా ఈ సంజీవరాయ పుష్కరిణిలోని తీర్థము భక్తుల మానసిక శారీరక వైకల్యాలను తొలగిస్తుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుచేత రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తరచూ ఈ క్షేత్రాన్ని ప్రత్యేకించి పౌర్ణమి రోజు మరియు మంగళవారాలు, శనివారాలు కూడా సందర్శించి తమ మొక్కులు తీర్చుకుంటూ ఉండడం మనం గమనించవచ్చు.
అర్ధగిరి పుణ్యక్షేత్రాన్ని సమీపించే కొలది ఈ పచ్చటి ప్రకృతి కొండల నడుమ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా రామాయణ కాలంలో విహరిస్తున్న అనుభూతి మనకు కలుగుతుంది. ఎంతో చారిత్రక ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి పుణ్యక్షేత్రం గురించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
ఓం తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.